ప్రియమైన మిత్రులారా, జీవితానికి ఓ అద్భుత మార్గదర్శకత్వం ఇచ్చే కథతో మీ ముందుకు వచ్చాము. నిజమైన దానం అంటే ఏమిటి, శాశ్వత పుణ్యం దక్కాలంటే ఏం చేయాలి అనే అతి ముఖ్యమైన ప్రశ్నలకు నీలకంఠుడే స్వయంగా ఇచ్చిన జవాబే ఈ కథలో ఉంది. ఇది కథ కాదు, మన జీవితం మార్చే జ్ఞాన గంధర్వం. ఈ కథలోని సందేశం మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది, జీవితం ఎలా బ్రతకాలో, పుణ్యం ఎలా సంపాదించాలో. కాబట్టి ఒక్క క్షణం కూడా మిస్ కాకుండా చివరి వరకు ఈ కథను వినండి, మీ మనసును తాకక మానదు. స్నేహితులారా, ఇప్పుడు అసలు కథను ప్రారంభిద్దాం. ఇంకా ఎవరైనా ఈ వీడియోను లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేసి మద్దతు ఇవ్వండి. మీ లైక్ ఒక మంచి కథను మరింత మందికి చేరేలా చేస్తుంది. ఒక ఆలమండ చెట్టు మీద ఒక కోయిల పక్షి తన భార్యతో కలిసి నివసిస్తోంది. ఒకరోజు సంగతి, కోయిల దంపతులు ఆహారం తీసుకుంటున్న సమయంలో కోయిల భార్య దృష్టి ఒక వృద్ధ రైతు మీద పడింది. ఆ రైతు ఒక చెట్టు కింద కూర్చుని భోజనం చేయబోతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక ఆకలితో అలమటిస్తున్న బిచ్చగాడు వచ్చి ఆ వృద్ధ రైతుని ఏదైనా ఆహారం ఇవ్వమని అడిగాడు. ఆ వృద్ధ రైతు తన ఆకలిని అణుచుకొని తన ఆహారం మొత్తం ఆ బిచ్చగాడికి ఇచ్చేశాడు. ఇది చూసిన కోయిల భార్య తన భర్తతో అంది, ఓ ప్రియతమా, ఆ వృద్ధ రైతు తన ఆకలిని మరిచి తన ఆహారం ఆ బిచ్చగాడికి ఎందుకు ఇచ్చాడు అని. కోయిల ఆమెతో అన్నాడు, ప్రియ, ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక దానం చేస్తాడు. కొందరు ఆహారం, కొందరు వస్త్రాలు, మరికొందరు ధనం దానం చేస్తారు. కానీ నీకు తెలుసా ఏది అత్యంత శ్రేష్టమైన దానం? ఏ దానం చేస్తే మనకు అపారమైన పుణ్యం లభిస్తుంది అని. దానికి కోయిల భార్య, లేదు ప్రియతమా, అలాంటి దానిమేమిటి అని అడిగింది. కోయిల అన్నాడు, ప్రియ, ఈ విషయాన్ని మీకు ఒక కథ ద్వారా వివరిస్తాను. ఈ కథ కేవలం ప్రేరణాత్మక మాత్రమే కాదు, దీన్ని శ్రద్ధగా చివరి వరకు వినే వారికి నిజమైన దానమంటే ఏమిటి? ప్రాచీన కాలంలో సూర్యపురం అనే ఒక గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. రాఘవ కట్టలు కొట్టి వాటిని అమ్ముకుని జీవనం సాగించేవాడు. అతను తన భార్య లక్ష్మితో కలిసి సాధారణ జీవితం గడిపేవాడు. కట్టెలు అమ్మడం వల్ల వచ్చే ఆదాయం సరిపోక వారి కుటుంబంలో ఎప్పుడూ ఆహారం, బట్టల కొరత ఉండేది. ఒకరోజు నిరాశతో కోపంతో లక్ష్మీ రాఘవతో అంది, ఎన్నాళ్ళు ఇలా కష్టాలు బతకాలి? మనకు ఏ పండగ అయినా ఉందా? ఏ సంతోషమైన ఉందా? ఈ కట్టెలు కొట్టే పనిని వదిలేసి నీవు పట్టణంలో వేరే ఉద్యోగం చూసుకో. ఎప్పటి వరకు ఇలా బీదరికంలో బతకాలి అని. రాఘవ ప్రేమగా సమాధానం ఇచ్చాడు, ఓ బంగారం, నీ మాట నేను ఎప్పుడు వింటాను. కానీ నేను ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళలేను. పట్టణలో ఎక్కడిలాంటి శాంతి ఉండదు. ఈ విషయానికి మళ్ళీ మన మధ్య రాకూడదు. లక్ష్మి అంది, సరే, నీకు సరి అనిపిస్తే అలాగే. భోజనం సిద్ధంగా ఉంది, తిని కట్టెలు కొట్టడానికి వెళ్ళు. భోజనం చేసిన తర్వాత రాఘవ కట్టెలు కొట్టడానికి అడవిలోకి బయలుదేరాడు.
నడుస్తూ నడుస్తూ చాలా దూరం వెళ్ళిపోయాడు. అతను ఆలోచిస్తున్నాడు, ఈరోజు చాలా దూరం వచ్చేశాను, నాకు ఒక పెద్ద చెట్టు కావాలి. అది అమ్మితే మంచి ఆదాయం వస్తుంది. కానీ ఇక్కడ పెద్ద చెట్టు ఏది కనిపించడం లేదు. చివరికి ఒక చిన్న చెట్టు కనిపించింది. సరే ఈరోజుకు ఇది చాలు అనుకుని రాఘవ ఆ చెట్టును కొట్టి కట్టెల గుండిని తల మీద పెట్టుకుని పట్టణంలో అమ్మడానికి బయలుదేరాడు. కాని పట్టణంలో ఎవరు కట్టెలు కొనడానికి ముందుకు రాలేదు. రాఘవ నిరాశగా ఆలోచించాడు. ఈ కట్టెలన్నీ మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాల. అప్పుడే ఒక పండితులు అతని పిలిచాడు. ఓ కట్టెలు అమ్మేవాడ, ఇటు రా, ఈ కట్టెలు ఎంత? రాఘవన్నాడు. పండిత గారు, మీకు అన్ని కావాలా లేక సగమ? అన్ని తీసుకుంటే తక్కువ ధరకు ఇస్తాను. పండితులు అన్నాడు. నాకు అన్ని కావాలి, కానీ నీ ధరకు కాదు, నా ధరకు. రాఘవ అలసిపోయిన స్వరంతో అన్నాడు. అలాగైతే ఈ కట్టెలు చాలా చౌకగా అవుతాయి. సరే మీ ధరికే ఇస్తాను, చాలా అలసిపోయాను. పండితులు డబ్బు ఇచ్చాడు. ఇదిగో కట్టెలు ఇక్కడ పెట్టు, నీవు ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏదైనా తింటావా? భోజనం సిద్ధంగా ఉంది, తిని వెళ్ళు. రాఘవ అన్నాడు. నాకు చాలా ఆకలిగా ఉంది, కానీ నేను తింటే మీకు ఆహారం మిగలదు, వద్దులే ఇంటికి వెళ్ళి తింటాను. పండితుడు నవ్వుతూ అన్నాడు. చింతించకు, ఇక్కడ ఇంకా ఇరవై మంది తినేంత ఆహారం ఉంది, ఎప్పుడు ఆకలిగా ఉంటే ఇక్కడికిరా. రాఘవ ఇలా అడిగాడు, మీరు ఇప్పుడు అందరికీ ఇలా ఆహారం పెడతారా? పండితుడు అన్నాడు. భగవంతుడు నా మీద గ్రూపు ఉంచినంత కాలం నేను ఇలా చేస్తూనే ఉంటాను, ఇదంతా ఆయన ఇచ్చిన వరం. రాఘవ అన్నాడు. సరే నేను ఈరోజు ఇక్కడే తింటాను. ఆరోజు రాఘవ పండితుని ఇంట్లో కడుపునిండా భోజనం చేశాడు. కృతజ్ఞతతో అన్నాడు, పండిత గారు, మీరు చాలా దయామయుడు, నీతిమంతుడు, మీలాంటి మంచి పనులు చేసే వారికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను. ఇకనుండి నేను మీకు కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను. పండితుడు అన్నాడు. తండ్రి సుఖంగా ఇంటికి వెళ్ళు. రాఘవ కొట్టిన కట్టలని పండితుడికి తక్కువ ధరకే ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరగానే లక్ష్మి అడిగింది, ఎందుకు ఇంత ఆలస్యం అయింది? ఈరోజు కట్టెలకు మంచి ధర వచ్చిందా? డబ్బులు రోజు ఇవ్వు. రాఘవ అన్నాడు. చూడు, ఈరోజు సోదా అంతా బాగా జరగలేదు, కేవలం తక్కువ డబ్బులకే వచ్చాయి. ఇదిగో. లక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది, ఏమిటి? నీవు నాకు ఇంత తక్కువ డబ్బులు ఇస్తున్నావా? నీవు రెట్టింపు సంపాదిస్తావని అనుకున్నాను. ఇంత ఆలస్యం, ఎక్కడ తిరిగావు, ఏం చేశావు? రాఘవ వివరించాడు. నేను కట్టులో అమ్మడానికి వెళ్ళానో, కానీ ఎవరూ కొనలేదు. అప్పుడు సమీపంలోని పట్టణంలో విశ్వనాథ శర్మాన్ని పండితుడు ఇంటికి వెళ్ళాను. ఆయన ఎవరు వచ్చిన ప్రేమగా ఆహారం పెడతారు. అలాంటి వారికి మనం ఏదో ఒకటి చేయాలి. లక్ష్మి అడిగింది, ఎప్పుడు ఆహారం పెడతారా అంటే వాళ్ళు చాలా ధనవంతులు ఉంటారు కదా, లేకపోతే ఎంతమందికి ఎలా పెడతారు? నీవు వారికి ఎలా సహాయం చేశావు? రాఘవ నాయుడు వాళ్ళు నీవు అనుకున్నంత ధనవంతులు కాదు, వాళ్ళు మంచి హృదయం కలవారు. ఆ పట్టణంలోని ఆలయంలో పూజారిగా పనిచేస్తారు. తమ కష్టార్జితంతో అందరికీ ఆహారం పెడతారు. నేను వారికి సహాయంగా ఇక నుండి కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను. లక్ష్మి, ఇది సరిపోతుందా? నీవు రెండు గుండెల కట్టెలు కొట్టు, లేకపోతే ఇంటిని ఎలా నడిపిస్తావు? రాఘవ అన్నాడు. నేను నా వంతు ప్రయత్నం చేస్తాను, భగవంతుడు ఏది కనిపిస్తే అది జరుగుతుంది. ఈరోజు నేను వారి ఇంట్లో భోజనం చేశాను. ఒక రోజు నేను కూడా అక్కడికి తీసుకెళ్తాను. ఆ తర్వాత రాఘవ ప్రతిరోజు కట్టెలు కొట్టి తన మాట ప్రకారం పండితుడికి తక్కువ ధరకే ఇచ్చేవాడు. ఒకరోజు పండితుడు భోజనం చేయడానికి కూర్చున్నాడు. అప్పుడు బయట నుండి రాఘవ గొంతు వినిపించింది. పండిత గారు, కట్టెలు తెచ్చాను, వచ్చి తీసుకోండి, నేను వెళ్ళిపోతాను. పండితుడు బయటకు వచ్చాడు. రాఘవ, నీకు తక్కువ డబ్బు ఇవ్వలేను, నీ కట్టలు తిరిగి తీసుకెళ్ళు. రాఘవ నాయుడు, డబ్బు రేపు ఇవ్వండి, కానీ కట్టెలు ఇక్కడే వదిలేస్తాను. నాకు చాలా ఆకలిగా ఉంది, నీవు అందరికీ ఆహారం పెడతారు కదా, నాకు కొంచెం ఇవ్వగలవా? పండితుడు నవ్వుతూ అన్నాడు. ఎందుకు కాదు, ముందు చేతులు కాళ్ళు కడుక్కో, నేను భోజనం సిద్ధం చేస్తాను. పండితుడు లోపలికి వెళ్ళి తన భార్యతో ఈ విషయానికి చెప్పాడు. ఆమె అంది, మీరు ఇలాంటి వాగ్దానం ఎందుకు చేశారు? మన ఇంట్లో ఆహారం ఏమీ లేదు, నీకు పెట్టిన ఈ భోజనం తప్ప. ఆమె మళ్ళీ అంది, ఇప్పుడు రాఘవకు ఏం పెడతాము, ఆహారం అయిపోయింది. పండితుడు అన్నాడు, అరే ఇందులో పెద్ద విషయానికి ఏముంది, నీవు నాకు పెట్టిన ఆహారం రాఘవకు సరిపోతుంది, నేను ఈరోజు ఉపవాసం ఉంటాను. పండితుడు భార్య అంది, ఇలా ఎన్నాళ్లు చేస్తావు, మనకి సరిపోని ఆహారంతో ఇతరులకు ఎందుకు పెడతావు, ఈ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? పండితుడు అన్నాడు, భగవంతుడు అన్నీ ఇస్తాడు, ముందు రాఘవాకు ఆహారం పెట్టు. స్నేహితులారా, పండితుడు ఇలా అందరికీ ఆహారం పెట్టేవాడు. తనకు స్వయంగా ఏమీ మిగలకపోయినా. ఒక రోజు రాఘవ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. అతను ఆలోచించాడు, అడవి అంచున ఉన్న ఎండోలోని కొట్టేశాను, ఇప్పుడు మిగిలినవి ఆకు చెట్లు. అడవి లోపలికి వెళ్లడం కొంచెం కష్టంగా ఉంది. ఇంతకుముందు నేను ఇంత లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ క్రూరం మృగాలు కూడా ఉండవచ్చు, నాకు ఏదైనా అయితే భయపడుతూ రాఘవ అడవి లోపలికి వెళ్ళాడు. చాలా దూరం నడిచాడు, కానీ సరైన చెట్టు దొరకలేదు. అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. అతను ఆలోచించాడు, ఈ కొమ్మ చాలా బలంగా ఉంది, దీన్ని కొడితే మూడు గుండ్ల కట్టలు వస్తాయి. ఇప్పటికి చాలా ఆలస్యమయింది. రాఘవ చెట్టు మీదకి ఎక్కి ఆ కొమ్ము మీద కూర్చొని దాని కొట్టడం మొదలు పెట్టాడు. ఆ కొమ్మ చాలా పెద్దది. కొట్టిన తర్వాత అది పక్కనే ఉన్న చెట్టు మీద ఒక చిన్న గుంట మీద పడింది. అప్పుడు అక్కడ ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. అతను కోపంగా అన్నాడు, నా తపస్సును ఎవరు భంగం చేశారు? నీవే అనుకుంటాను. సాధు కోపంతో నిండిపోయి అన్నాడు, నిన్ను కుక్కగా మార్చే శాపం ఇస్తున్నాను. రాఘవ భయపడిపోయాడు. మహారాజు, నన్ను క్షమించండి, మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారని నాకు తెలియదు. సాధువు అన్నాడు, నేను ఇక్కడ సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నీవు నా తపస్సును భంగం చేశావు. నీవు ఈ పాపానికి భాగస్వామివే. రాఘవ వేడుకున్నాడు, మహారాజ్, నేను రోజు కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగస్తాను. నేను ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి. సాధువు కోపం కొంచెం తగ్గింది. అతను రాఘవతో అన్నాడు, నేను నీకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కానీ ఒక ఉపాయం ఉంది. దానితో నీవు ఈ శాపం నుండి విముక్తి పొందవచ్చు. రాఘవ అడిగాడు, దయచేసి ఆ ఉపాయం చెప్పండి మహారాజ్, నేను ఈ శాపం నుండి ఎలా విముక్తి పొందగలను? సాధువు అన్నాడు, నీవు అత్యంత శ్రేష్టమైన దానం చేసే ఇద్దరు వ్యక్తులను వెతకాలి. వారు తిన్న ఆహారం నుండి మిగిలిన ఒక్క గింజలు అయినా తిన్న తర్వాత నీ శాపం క్రమంగా తగ్గుతుంది. నీ శరీరం పూర్తిగా తెల్లగా మారినప్పుడు నీవు ఈ శాపం నుండి విముక్తి పొందుతారు. రాఘవ కన్నీళ్లతో అన్నాడు, మహారాజ్, నేను నా భార్యకు ఆధారం. కట్టెలు అమ్మి వచ్చే డబ్బుతో మా జీవనం సాగుతుంది. ఇప్పుడు నేను కుక్కగా మారితే నా పరిస్థితి ఏమిటి? సాధువు అన్నాడు, చింతించకు, భగవంతుడు సహాయం చేస్తాడు. నీ శాపం తీరినప్పుడు నీ జీవితం సుఖ సంతోషాలతో ధన ధాన్యాలతో నిండిపోతుంది. నీకు ప్రతి కష్టం నుండి విముక్తి చెందుతావు. ఎలా చెప్పి సాధువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాధువు శాపం వల్ల రాఘవ కుక్కగా మారిపోయాడు. శాపం నుండి విముక్తి పొందడానికి రాఘవ ఒక ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఆలోచించాడు, సాధువు చెప్పినట్టు అత్యంత శ్రేష్టమైన దానం చేసేవారు ఎక్కడ దొరుకుతారు? నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఓహో, పండిత గారు, వారు చాలా దయామయుడు, నీతిమంతుడు. ముందు వారి దగ్గరికి వెళ్తాను. రాఘవు కుక్క రూపంలో పండితుడి ఇంటికి చేరుకున్నాడు. పండితుడు తన భార్యతో అన్నాడు, ఈరోజు ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ ఆహారం పెట్టగలిగాను. నిజంగా భగవంతుడు కృప. పండితుడు భోజనం చేసిన తర్వాత అతని భార్య మిగిలిన ఆహారాన్ని బయట పారేవేసింది. కుక్క రూపుల్లో ఉన్న రాఘవ అక్కడికి వచ్చి పండితుడి మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. తినగానే అతని శరీరం సగం తెల్లగా మారిపోయింది. రాఘవ సంతోషంగా అన్నాడు, నాకు తెలుసు పండిత గారు చాలా దయామయుడు. నాకు సగం శాపం నుండి విముక్తి లభించింది. కానీ పూర్తిగా విముక్తి పొందడానికి ఇంకొక వ్యక్తిని వెతకాలి. ఇలా ఆలోచిస్తూ రాఘవ ముందుకు సాగాడు. అతను అన్నాడు, ఈ శాపం నుండి విముక్తి పొందితే నేను సుఖ సంతోషాలతో శాంతితో జీవిస్తాను. ఇలా అనుకొని రాఘవ రెండవ వ్యక్తి కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతను మోహననే యువకుడిని భూమిని దున్నుతూ చూశాడు. కుక్క రూపంలో రాఘవ మోహన్ ఇంటి ముందు కూర్చున్నాడు. అప్పుడు రాముని వ్యక్తి ఒక ఆవును తీసుకొని వెళ్తూ అన్నాడు, మోహన్ చాలా మంచివాడు. నాకు మాత్రమే కాదు ఇంకా చాలామందికి ఆవులు దానం చేస్తున్నాడు. అలాంటి వారికి ఆశీస్సులు లభిస్తాయి. ఇది విన్న రాఘవ ఆలోచించాడు. వాహ్, ఈరోజు నాకు శాపం నుండి విముక్తి లభిస్తుంది. మోహన్ కూడా పండిత గారిలాగే దయామయుడు ఉంటాడు. ఇప్పుడు వాడు ఎప్పుడు భోజనం చేస్తాడో చూస్తాను.
రాఘవ చాలాసేపు అక్కడే వేచి ఉన్నాడు. మోహన్ భోజనం చేసి తన ఆకుపచ్చని తామరకు బయట పారవేశాడు. రాఘవ వెంటనే ఆ తామరకులు మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ దాన్ని చూసే అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే నా శరీరం రంగు మారలేదు, మోహన్ ఆవు దానం కూడా చేశాడు, నాకు ఏమీ అర్థం కావడం లేదు. కొంతసేపటి తర్వాత రాఘవ మళ్లీ పండితుడి ఇంటి బయట కూర్చున్నాడు. అక్కడ అతను ఇద్దరు యువకులు మాట్లాడుకోవడం విన్నాడు. మొదటి యువకుడు అన్నాడు, అరే ఈరోజు మోహన్ మళ్ళీ ఆవు దానం చేశాడు. రెండవ యువకుడు అన్నాడు, అవును, వాడు ఎంత పెద్ద దాతలు కనిపించినా ఎప్పుడు పట్టణం బయటి వారిని పిలిచి దానం చేస్తాడు. నీకు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతావు. వాడి ఆవులని రెండు నెలల కంటే ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు. మొదటి యువకుడు ఆశ్చర్యంగా అన్నాడు, ఏమిటి వాడు అలా చేస్తే అతనికి పాపం తగిలిపోతుంది. మన రాజు లాంటి దాత ఎవరు లేరు. వారు ఒక వారం రోజులుగా ఆహారం పంచుతున్నారు. రేపు చివరి రోజు వస్త్ర దానంతో పాటు ఇతర దానాలు కూడా చేస్తారు. రాజు స్వయంగా ఒక వారం రోజులుగా ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇలాంటి దయామయుడిని నీవు ఎక్కడైనా చూసావా? ఇది ఏమి కాదు, వారు మన పట్టణంలో మంచి రోడ్లు, బావులు, చెరువులు తవ్వించారు. నిజంగా వారు మన కోసం చాలా చేశారు. ఇలాంటి ధర్మాత్ముడిని నేను ఎన్నడూ చూడలేదు. ఈ మాటలు విని రాఘవ చాలా సంతోషించాడు. అతని మనసులో ఆలోచన వచ్చింది. సరే, ఇప్పుడు నాకు శాపం నుండి విముక్తి లభిస్తుంది. నేను వెంటనే రాజు దగ్గరకు వెళ్ళాలి. వారు రాజమహల్లో లేరు, ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరుసటి రోజు రాజు రాఘవ రాజు ఆహారం పంచే చోటుకి చేరుకున్నాడు. అక్కడ అతను రాజు వస్త్రాలు పంచడం చూశాడు. అతను ఆలోచించాడు. రాజు ఎంత గొప్పవాడు, ఆహారంతో పాటు అందరికీ వస్త్రాలు కూడా పంచుతున్నాడు. నేను వెతుకుతున్న మంచి వ్యక్తి ఇతనే. రాజు భోజనం చేసిన తర్వాత సైనికులు రాజు తిన్న తామరకును బయట పారేశారు. దాన్ని చూసి రాఘవ అక్కడికి వెళ్ళి ఆ తామరకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ దాన్ని చూసే అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే ఇదేమిటి ఇంత గొప్పదాత ఆయన రాజు ఆహారం తిన్న నా రంగు మారలేదు. ఈ శాపం వేరే కారణంతో ఉండాలి. నేను వెంటనే ఆ సాధువు దగ్గరకు వెళ్ళాలి. రాఘవ సాధువు ఉన్న చోటికి చేరుకున్నాడు. అతను సాధువుకు నమస్కరించాడు. సాధువు అతని నిరాశగా చూసి అడిగాడు. ఏమైంది రాఘవ, నీకు ఇంకా ఒక మంచి వ్యక్తి మాత్రమే దొరికినట్టు ఉంది. నీ శరీరం సగం మాత్రమే తెల్లగా మారింది, ఇంకెవరూ దొరకలేదా? శాపం వచ్చి చాలా రోజులైంది. రాఘవ అన్నాడు, మహారాజ్, పండిత గారి ఆహారం తిని నేను సగం బాగుపడ్డాను. ఆ తర్వాత వారి కంటే గొప్పదాతలను చూశాను.
కానీ వారి ఆహారం తిన్న ఎలాంటి ప్రభావం లేదు. సాధువు కొంచెం ఆగా అన్నాడు, ఇందులో ఆశ్చర్యం లేదు. వారి కర్మల నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం ముఖ్యం. రాఘవ మళ్ళీ అన్నాడు, అంతే కాదు, మా పట్టణ రాజు చాలా ధర్మాత్ముడు. ఒక వారం రోజులుగా అందరికీ ఆహారం వస్త్రాలు పంచారు. ఇంత ధర్మపరుడైన వ్యక్తి ఆహారం తిన్న నేను శాపం నుండి విముక్తి పొందలేదు. ఇందులో ఏదో రహస్యం ఉంది, నాకు ఏమీ అర్థం కావడం లేదు, దయచేసి మీరే చెప్పండి. సాధువు అన్నాడు, రాఘవ, నీవు చూసిన వారిలో ఎవరి దానం నిజమైన దానం కాదు. మోహన్ తనకు అవసరం లేని వస్తువులను దానం చేస్తున్నాడు. అవి తనకు అవసరమైతే వాడు వాటిని ఎన్నడూ దానం చేసేవాడు కాదు. రాజు ఏది ఇచ్చినా అది దానంగా పరిగణించబడదు, ఎందుకంటే అతను స్వయంగా సంపాదించడు. అతను నీలాంటి వారు ఇచ్చే రాజసం ప్రజలపై ఖర్చు చేస్తాడు. సాధువు మళ్ళీ అన్నాడు, రాజు ఇచ్చిన ఆహారం వస్త్రాలు కూడా రాజసం నుండే వచ్చాయి. అందుకే రాజు చేసిన దానం దానంగా పరిగణించబడదు. అతను కేవలం ప్రజల డబ్బును ప్రజలపై ఖర్చు చేస్తున్నాడు. అందుకే రాజు ఆహారం నీ శాపంపై ఎలాంటి ప్రభావం చూపలేదు. నీవు అర్థం చేసుకో, నిజమైన దానం అంటే పండితుడు ఆకలితో ఉన్నవారికి తన ఆహారం ఇచ్చిన దానమే. అతను తినకపోయినా అతను ఇచ్చే దానం అత్యంత శ్రేష్టమైనది. అందుకే నీవు ఇంకా కృషి చేయాలి. నీవు శాపం నుండి విముక్తికి దగ్గరలో ఉన్నావు. రాఘవ నిరాశతో అన్నాడు, అర్థమైంది మహారాజ్, ధన్యవాదాలు. రాఘవ అక్కడి నుండి నీరసంగా బయలుదేరాడు. అతను ఆలోచించాడు, బాప్రే, ఎంత దూరం వచ్చేశాను, చాలా ఆకలిగా ఉంది, సమీపంలో ఏదైనా తినడానికి దొరికితే బాగుండు. అప్పుడు అతను ఒక వృద్ధ రైతుని చూశాడు. ఆ రైతు ఒక బానడు నీళ్లు తీసుకొని వెళ్తున్నాడు. సమీపంలో ఇద్దరు యువకులు ఆ రైతు గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక యువకుడు అన్నాడు, ఆ రైతును చూస్తున్నావా? ఈ ఎండలో రోజు నీళ్ల బానితో ఇక్కడి నుండి వెళ్లే వారికి నీళ్లు పోస్తాడు. ఆయన వయసు ఎనభై ఏళ్లు దాటిన ఆయన పని ప్రశంసనీయం. కొంతసేపటి తరువాత రైతు ఆహారం తీసి తినడం మొదలు పెట్టాడు. ఒక్క రూపంలో ఆకలితో ఉన్న రాఘవని చూసి రైతు తన ఆహారంలో కొంత తీసి అతనికి ఇచ్చాడు. రాఘవ ఆహారాన్ని తినగానే అతని శాపం పూర్తిగా తొలగిపోయింది. అతను మళ్లీ మనిషిగా మారిపోయాడు. అతను రైతుకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా తిరిగి బయలుదేరాడు. అతను ఆలోచించాడు, నిజంగా దానం ఎప్పుడు చిన్నది పెద్దది అని ఉండదు. ఆకలిని తీర్చిన పండితుడు, దాహాన్ని తీర్చిన ఈ రైతులాంటి వారు చేసే దానివే నిజమైన దానం. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయడమే అత్యంత శ్రేష్ఠమైన దానం. రాఘవ నడుస్తూ నడుస్తూ తన భార్య లక్ష్మీ దగ్గరకు తన ఇంటికి చేరుకున్నాడు. అతను సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు.
ఇదిలా ఉండగా పండితుడు చాలా దానాలు చేసి తన ఆర్థిక స్థితిని కోల్పోయాడు. అతని భార్య అతనితో అంది, సమీపంలోని పట్టణంలో ఒక రాజు ఉన్నాడు. అతను పుణ్యాన్ని కొంటాడు. నీవు వారి దగ్గరకు వెళ్ళి నీ పుణ్యాన్ని అమ్మి కొంత డబ్బు తెచ్చుకో. అప్పుడు మన జీవనం సాగుతుంది. పండితుడు మొదటి వద్దన్నాడు. కానీ భార్య పదే పదే చెప్పడంతో అతను వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అతని భార్య అతనికి భోజనం కోసం నాలుగు రొట్టెలు చేసి ఇచ్చింది. పండితుడు ఇంటి నుండి బయలుదేరాడు. అతను పట్టణం సమీపంలో ఒక చెరువును చూశాడు. అక్కడ స్నానం ఇతర కర్మలు పూర్తి చేసి రొట్టెలు తినడానికి కూర్చున్నాడు. అప్పుడు ఒక ఆడ కుక్క అతని ముందుకు వచ్చింది. ఆ కుక్క అడవిలో మూడు పిల్లలను కన్నది. భారీ వర్షం వల్ల మూడు రోజులుగా ఆ కుక్క దాని పిల్లలు ఆకలితో ఉన్నాయి. కుక్క ఆకలితో ఉన్నట్టు చూసిన పండితుడు తన ఆహారలో ఒక రొట్టె తీసి ఆ కుక్కకు ఇచ్చాడు. కుక్క ఆ రొట్టె తిన్నది. అతను ఇచ్చాడు దాన్ని కూడా కుక్క తిన్నది. ఇలా పండితుడు తన నాలుగు రొట్టెలను కుక్కకు పెట్టాడు. కుక్క తృప్తిగా ఉంది. కానీ పండితుడు ఆకలితో మిగిలిపోయాడు. అతను అక్కడి నుండి రాజు మహల్ వైపు బయలుదేరాడు. పండితుడు రాజు దగ్గరికి చేరుకుని అన్నాడు, నేను నా పుణ్యాన్ని అమ్మాలనుకుంటున్నాను. రాజు అన్నాడు, మధ్యాహ్నం తర్వాత రండి. రాజు తన భార్యతో అడిగాడు, ఒక పండితులు తన పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు. నీ దృష్టిలో అతని పుణ్యాలలో ఏది అత్యంత గొప్పది? రాజు భార్య అంది, ఈరోజు అతను అడవిలో మూడు పిల్లలతో ఉన్న ఒక కుక్కకు రొట్టెలు పెట్టి సంపాదించిన పుణ్యమే అత్యంత గొప్పది. ఈ మాట విని రాజు పండితులు దగ్గరకు వెళ్ళి అన్నాడు, మీరు ఏ పుణ్యం ఇస్తారు? పండితులు అన్నాడు, మీరు ఏ పుణ్యం తీసుకోవాలనుకుంటున్నారు? రాజు అన్నాడు, ఈరోజు మీరు చేసిన యజ్ఞం పుణ్యాన్ని తీసుకుంటాము. పండితుడు అన్నాడు, నేను ఈరోజు యజ్ఞం చేయలేదు. నాకు యజ్ఞం చేయడానికి ధనం లేదు. రాజసమాధాన్ని ఇచ్చాడు. మీరు ఈరోజు చెరువు ఒడ్డున ఒక ఆకలితో ఉన్న కుక్కకు నాలుగు రొట్టెలు పెట్టారు. మేము ఆ పుణ్యాన్ని కొనాలనుకుంటున్నాము. పండితుడు అడిగాడు, ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు. మీకు ఇది ఎలా తెలిసింది? రాజు అన్నాడు, నా భార్య పతివ్రత, ఆమెనే ఈ విషయాలన్నీ చెప్పింది. పండితుడు అన్నాడు, చాలా బాగుంది, తీసుకోండి. కానీ దీనికి ఏమి ఇస్తారు? రాజు అన్నాడు, మీ రొట్టెల బరువుకు సమానమైన వచనాలు ముత్యాలు తూకం వేసి ఇస్తాను. పండితుడు సమ్మతించాడు. రాజు నాలుగు రొట్టెల బరువును అంచనా వేసి అంతే బరువును తూకం వేయడానికి వజ్రాలు ముత్యాలు తెప్పించాడు. కాని ఎన్ని రత్నాలు పెట్టినా రొట్టెల పల్లం పైకి లేవలేదు. రాజు అన్నాడు, ఇంకా రత్నాలు తీసుకురండి. పండితుడు తన పుణ్యం యొక్క ఈ ప్రభావాన్ని చూసి అతని కళ్ళు తెచ్చుకున్నాయి. అతను అన్నాడు, రాజా, నేను ఇప్పుడు ఈ పుణ్యాన్ని అమ్మను. రాజు అన్నాడు, మీ ఇష్టం. పండితులు అక్కడి నుండి తన ఇంటి వైపు బయలుదేరాడు.
తిరిగి వెళుతూ అతను ఆ కుక్కకు రొట్టెలు పెట్టిన చెరువు దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. అప్పుడు అక్కడ ఒక సన్యాసి వచ్చాడు. అతను పండితుడిని చింతాక్రాంతంగా చూసి అన్నాడు, ఏమిటి తండ్రి చాలా చింతాక్రాంతంగా ఉన్నావు? పండితులు సన్యాసికి నమస్కరించి అన్ని వివరించాడు. సన్యాసి అన్నాడు, తండ్రి నీవు సరైన పని చేశావు. పుణ్యం అమ్మబడదు, అది స్వయంగా ఫలితాన్ని ఇస్తుంది. మనిషి ఎలాంటి కర్మ చేస్తే కాలం వచ్చినప్పుడు అలాంటి ఫలితం పొందుతాడు. సన్యాసి మాటలు విని పండితుడికి శాంతి లభించింది. అతను సన్యాసికి వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరాడు. సన్యాసి పండితుడికి ఒక సంచిని ఇచ్చి అన్నాడు, తండ్రి దీని తీసుకెళ్ళు, ఇందులో కొన్ని ఎండు పళ్ళు ఉన్నాయి. రాత్రి భోజనం తర్వాత వీటిని తిను, నీకు కళ్యాణం జరుగుతుంది. పండితుడు సంచిని తీసుకొని సన్యాసికి ధన్యవాదాలు చెప్పి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరిన పండితుడు భోజనం చేసి కొంచెం బయట షికారు చేయడానికి వెళ్ళాడు. అతని భార్య దృష్టి టేబుల్ మీద ఉన్న సంచిపై పడింది. ఆమెకు సంచిని తెరిచి చూడాలని ఆసక్తి కలిగింది. ఆమె సంచిని తీసి తెరిచి చూసింది. సంచిలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు మెరిసిపోతున్నాయి. ఆమె అత్యంత సంతోషించింది. కొంతసేపటి తర్వాత పండితులు తిరగవచాడు. అతని భార్య అడిగింది, ఈ వజ్రాలు పచ్చలు ఎక్కడి నుండి తెచ్చావు? పండితుడు అన్నాడు, ఎందుకు ఊరికే మాటలు, రెండు పళ్ళు నీకు వజ్రాలు ముత్యాల కనిపిస్తున్నాయా? భార్య అంది, నేను ఊరికే మాట్లాడటం లేదు, నేను సంచిని తెరిచి చూశాను. అందులో ఎన్నో విలువైన వజ్రాలు పచ్చలు ఉన్నాయి. పండితుడు అన్నాడు, నాకు చూపించు. భార్య సంచిని అతను ముందు పెట్టింది. పండితుడు వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను అర్థం చేసుకున్నాడు, ఇదంతా ఆ కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల సంపాదించిన పుణ్యం యొక్క ప్రభావమే. ఆ సన్యాసి మరి ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. అప్పుడు అతను తన ప్రయాణం యొక్క సమస్త వృత్తాంతాన్ని తన భార్యకు వివరించాడు. అతను చెప్పాడు, ఒక ఆకలితో ఉన్న కుక్కకు దాని పిల్లలకు రొట్టెలు పెట్టడం వలన ఈ అద్భుతం జరిగింది. రాజసిక తామసిక దానాల ఫలితం పరిమితమైనది, కానీ నిస్వార్థంగా ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం వల్ల పూర్వమైన ఫలితం వచ్చింది. ఇదంతా భగవంతుని కృప, తన యొక్క పరిణామం. పండితుడు తన భార్యతో మళ్లీ అన్నాడు, ఇది భగవంతుని సందేశం. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడమే అత్యంత గొప్ప పుణ్యం. ఎవరైతే దుఃఖంలో కష్టాలు ఉన్నవారికి సహాయం చేస్తారు వారికి భగవంతుడు అనంత ఫలాలను ప్రసాదిస్తాడు. స్నేహితులారా, ఈ రోజుల్లో సమాజంలో చాలా మంది దానం కేవలం తమ గౌరవం, ప్రతిష్ట కోసం చేస్తారు. అలాంటి ఆడంబర దానం వల్ల నిజమైన పుణ్యం లభించదు. దాని ఫలితం కూడా శాశ్వతంగా ఉండదు. ఆడంబర భావం కొన్నిసార్లు వ్యక్తిని అహంకారం వైపు తీసుకెళ్తుంది. దానం ఎప్పుడు నిస్వార్థ భావంతో జరగాలి. ఈ కథలో పండితుడు తన ఆకలిని పట్టించుకోకుండా ఒక కుక్కకు దాని పిల్లలకు నాలుగు రొట్టెలు ఇచ్చాడు.
అతను ఊహించని విధంగా ఈ చిన్న త్యాగం ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందని అనుకోలేదు. మిత్రులారా, ఈ కథ మనకు ఇంకో ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. నిజమైన సహాయం అనేది అవసరతలు ఉన్నవారికి వారు నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు చేయాలి. ఆపద సమయంలో ఇచ్చిన సహాయం కూడా అమూల్యమైనదే. అది కేవలం అవసరలో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చడమే కాదు, దానం చేసిన వ్యక్తి జీవితంలో కూడా సానుకూల మార్పులను తెస్తుంది. ఎవరైతే త్యాగభావనతో దానం చేస్తారు వారి లోపలి మాయ మోహం అంతమవుతుంది. ఈ త్యాగం మనిషిని అహంకారం నుండి విముక్తి చేస్తుంది, భగవంతుడి సమీపంలోకి తీసుకెళ్తుంది. స్నేహితులారా, ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే నిజమైన పుణ్యం అనేది త్యాగలో నిస్వార్థ సేవలు ఉంది. నిస్వార్థ భావంతో చేసిన దానమే నిజమైన శ్రేష్టమైన దానం. ప్రతి మనిషి తన సామర్థ్యం ప్రకారం దానం చేయాలి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. అవసరలో ఉన్నవారి సేవ చేయడమే నిజమైన ధర్మం. ఒక పక్షి నీళ్లు తాగినందుకు నదిలో నీళ్లు తగ్గవు. అలాగే మన సామర్థ్యం ప్రకారం దానం చేసినందుకు మన ధనం తగ్గదు. ఈ కథ మన హృదయాలను తాకిందని, మీలో ఒక కొత్త ఆలోచనను, ఆశను రగిలించిందని ఆశిస్తున్నాను. ఈ కథలోని పండితుడు, రైతు, రాఘవ లాంటి పాత్రలు మనకు ఒకటే చెబుతున్నాయి. మనం ఎంత చిన్న సహాయం చేసినా అది నిజమైన హృదయంతో జరిగితే అది భగవంతుని దృష్టిలో గొప్పది.